జై దుర్గా భవానీ మా. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు లెవెన్ లెవెన్ portal. మీ కోరిక ఏదైనా కానీ ఏదైనా కానీ అంటే పాజిటివే. అది మీ కోరిక నెరవేరాలంటే ఇదే కరెక్ట్ టైం. ఇదో చూడండి, బ్రహ్మ ముహూర్తం టైంలో తీస్తున్నాను, త్రీ త్రీ ఎర్లీ మార్నింగ్. మీరు కోరుకుంటే ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది, పాజిటివే అని చెప్పాను. అంటే ఇదే సేమ్ ఇదే పోర్టల్కి నెక్స్ట్ వచ్చే లెవెన్ లెవెన్ portal కల్లా మీ లైఫ్లో అన్ని సుఖ సంతోషాలతోటి ఉండాలి అని చెప్పి మీరు కోరుకుంటే అలాగే ఉంటుంది. అది పాజిటివ్గా జరిగినట్టు మీరు విజువలైజేషన్ చేసుకోండి. ఓకే, అందరు డైలీ లాగే ఈరోజు కూడా కొంతమంది నేమ్స్ చెప్తాను, వాళ్ళకి మీ బ్లెస్సింగ్స్ కావాలి. ఓకే, చాలా హ్యాపీగా ఉంది. డైలీ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫోన్లు చేసి మాకు లైఫ్లో అసలు మా అన్ని కొంచెం కొంచెం మార్పులు వస్తున్నాయి అని అంటుంటే మా హస్బెండ్ మాట్లాడుతున్నారు, మా వైఫ్ మాట్లాడుతుంది ఇట్లాగని చెప్పి మా ఇష్టమైన వాళ్ళు ఫోన్ చేశారు. ఇట్లా అని చిన్న చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాకు తెలుస్తుంది. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మీరు ఇట్లాగే మీ ఆశీస్సులు అందరికీ ఉంటే ఇంకా వాళ్ళ లైఫ్లో ఇంకా గ్రోత్ వస్తుంది, మీ లైఫ్లో కూడా గ్రోత్ వస్తుంది మా. ఈరోజు కూడా కొంచెం వీళ్ళకి కూడా ఇవ్వండి బ్లెస్సింగ్స్. ఓకే, మమత సూర్యనాథ్, స్వాతి మురళీకృష్ణ, ప్రకాష్ సురేఖ, గంగా లక్ష్మణ్, నాగ నితిన్ వీళ్ళు జాబ్ కోసం అడుగుతున్నారు. యతిరాజులు మోపురు, యతిరాజులు మోపురు ఫోర్ టూ టూ వీళ్ళ ఐడి. భాగ్యం వీళ్ళకి వీళ్ళ ఫ్రెండ్కి అంతా బాగా అవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నారు. హ్యాపీ మౌని వీళ్ళది ఐడి. ఇంకా దుర్గా భవానీ భాస్కర్, సుధీర్ సుధీర్ అని ఉంది వీళ్ళది ఒక ఐడి. మంజుల మంజుల వీళ్ళది ఒక ఐడి. ఓకే మా, వీళ్ళందరికీ మీరు ప్రేయర్స్ అదంటే మీరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మీ కోరికలు కూడా తీరాలి, మీ అందరి కోరికలు. నెక్స్ట్ ఇదే మంత్ అంటే మళ్ళీ లెవెన్ లెవెన్ portal కల్లా మీ లైఫ్లో అంత చేంజెస్ వచ్చి అంత హ్యాపీ లైఫ్గా ఉండేటట్లాగా మీరందరూ కోరుకోండి. నేను కోరుకుంటాను మీ అందరి లైఫ్ అలా ఉండాలి అనని, అలాగే ఉంటుంది. ఓకే, కోరుకోండి అమ్మా.
ఫ్రీక్వెన్సీస్ ఇంకా ఆగలేదు చూడండి. ఓకే, ఈరోజు ఒకటి అనుకున్నాం కదా, లెవెన్ లెవెన్ portal. ఈరోజు మీ లైఫ్లో, మీ రిలేషన్షిప్లో ఎలాంటి, ఈ రోజు నుంచి ఎలాంటి మార్పులు రాబోతున్నాయో చూద్దాం ఈరోజు వీడియోలో. మీ రిలేషన్షిప్ దాని గురించి ఏంజల్ గైడెన్స్ కూడా తీస్తాను. లాస్ట్లో మీ కోరిక నెరవేరుతుందా లేదా అని అనేది pendulum ద్వారా కూడా చూస్తాను. ఓకే ఓకే మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయని అనుకున్నాం కదా, కొన్ని రోజుల్లో లేదంటే ఈ రోజన్నా భగవంతుడి దయ ఉంటే ఈ రోజన్నా లేదంటే కొన్ని రోజుల దగ్గరలో మీకు మీ పర్సన్స్ నుంచి ఫోన్ కాల్స్ కానీ అవన్నీ రాబోతున్నాయమ్మా. మీరు ఏ మెసేజెస్ రావట్లేదు అనుకుంటున్నారో, ఫోన్ కాల్స్ రావట్లేదు అనుకుంటున్నారో, స్టార్టింగే గుడ్ గుడ్ న్యూసే వింటారు మీరు, గుడ్ న్యూసే వింటారు, హ్యాపీగా ఉండండి. కొందరు లైఫ్ల్లో లేట్ అయినా కానీ దేవుడు అసలు అంటారు చూసారా, కుదా జబ్బీదేగా చెప్పర్ పార్కేదేగా అని అంటారు. ఇది నాకు తెలుగులో చెప్పడం రాదు. అంటే కొట్టొచ్చినట్లాగా ఇస్తారు సమయం ఏదో అంటారు కదా. భగవంతుడు బ్లెస్సింగ్స్ మీకుందమ్మా, హ్యాపీగా ఉంది నాకైతే. డైలీ తీస్తాను ఇదే టైంలో, కానీ ఈరోజు ఇంకా హ్యాపీగా ఉంది. లెవెన్ లెవెల్ పోర్టల్కి తగ్గట్టుగా వస్తుంది. ఆ భగవంతుడు బ్లెస్సింగ్స్ మీకుంది, భగవంతుడు మీ కోరికలు నెరవేర్చాలి అని చెప్పి బలంగా గట్టిగా అనుకున్నారమ్మా. హ్యాపీగా ఉండండి ఈరోజు. ఓకే, మీ పర్సన్స్ మిమ్మల్ని మిస్ అవుతున్నారంట, మళ్ళీ మీ దగ్గరికి రావాలని చాలా ట్రై చేస్తున్నారు. దూరంగా ఉన్న వాళ్ళు ఎవరి మనసులో అంటే ఎవరైనా కానీ సాడ్గా ఉండి వాళ్ళు మీ గురించి ఆలోచించకపోయినా వాళ్ళ మైండ్లో ఈరోజు ఏదో ఒక రూపాన మిమ్మల్ని తలుచుకుంటారు. చూడండి, ఓకే. మీరు మాట్లాడుకున్న మాటల గురించి పూ అసలు వాళ్ళు తలుచుకొని బాధపడతారు చాలా వాటికి. ఈ రోజున వాళ్ళ దగ్గర మీరు లేరే అని అనే భావన ఉంటుంది. ప్లస్ కొంచెం కొంతమంది మైండ్ మారి మాట్లాడుకుంటానికి ట్రై చేస్తారు. ఒకే దగ్గర ఉన్న వాళ్ళు ఏదో ఒక రూపాన ఏదో ఒకటి అసలు ఎప్పుడు మాట్లాడిన వాళ్ళు ఏదో ఒక రూపాన మాట్లాడతారు, అదంతే. భగవంతుడి దయ ఇంకా అది. ఓకే. మీ ఇద్దరి మధ్యన జరిగిన అంటే మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, అంటే గొడవలు అవ్వచ్చు, మంచి మీ ఇద్దరి మధ్యన హ్యాపీ మూమెంట్స్ అవన్నీ అవ్వచ్చు. అది తలుచుకొని కొంచెం మీకు దూరంగా ఉన్నందుకు, మీకు దగ్గర ఉన్నందుకు మీ మీద మంచి కన్సెంటే వస్తుంది, మంచి భావన అనేది కలుగుతుంది ఇప్పుడు మీ పర్సన్కి. ఒక బ్లెస్డ్ లాగే ఉంది ఈరోజు. ఫెయిత్, నమ్మకం అంట ఉంచుకోండి అమ్మా. మీరు ఎంతైతే నమ్మకం పెట్టుకుంటారో మీ లైఫ్లో మీకు అంతా మంచి జరిగిద్ది, మీ పర్సన్స్ మీ దగ్గరికి వస్తారని ఎప్పుడైతే మీకు నమ్మకం ఉండిద్దో మీ లైఫ్లో ఉద్యోగాలకైనా కానీ ఏదైనా కానీ మీ నమ్మకమే భగవంతుడు మీకు మీ లైఫ్లో జరగాలన్నా జరగకూడదన్నా మీ నమ్మకాన్ని బట్టే మీకు ముందుకి జరుగుతుందమ్మా. అంటే మీ లైఫ్లో జరగబోతుంది, అర్థమవుతుందా? అందుకే నమ్మకం అనేది ఉండాలి మీ లైఫ్లో. నమ్మకం లేకుండా నాకు ఏమి జరగట్లేదు అన్ అంటే పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా వద్దు. నెగిటివ్గా అనుకుంటే ఏమొస్తుంది? నెగిటివే జరిగి కూర్చుంటుంది. అందుకే పాజిటివ్గా అనుకోండి, పాజిటివే జరుగుతుంది, హ్యాపీగా ఉంటారు లైఫ్లో. మీ అవసరం ఏంటో వాళ్ళకి బాగా తెలిసి వస్తుంది ఈ రోజున. మీ మీరు వాళ్ళ పక్కన ఉంటే బాగుండు అని అనే ఆలోచన వాళ్ళకి కలుగుతుంది, వాళ్ళకి కలుగుతుంది. అంటే మీ దగ్గర ఒక మ్యాగ్నెట్ పవర్ లాంటిది ఉంది కాబట్టే వాళ్ళు ఎంత దూరంగా ఉన్నా కానీ ఏదో ఒక రూపాన్ని తిట్టుకుంటానో కొట్టుకుంటానో ఏదో ఒకటి మిమ్మల్ని తలుచుకోకుండా మాత్రం ఉండరు ఈరోజు. ఏదో ఒకటి మైండ్లో పడుతుంది కదా చూడండి. కొంతమంది అయితే కొంచెం ముందుకు స్టెప్ తీసుకొని మీతో మాట్లాడాలి అని అనుకున్నా కానీ వాళ్ళకున్న ఈగోకి వాళ్ళు బ్యాక్ స్టెప్ తీసుకుంటారు. లేదంటే మీరు ఏదైనా అనుకుంటారు అనని, లేదంటే ఈ రోజు మాట్లాడలేదు సడన్గా మాట్లాడితే మళ్ళీ వీళ్ళేమన్నా మా గురించి తప్పుగా అనుకుంటారేమో అనని, అది ఏదో ఒక రూపాన వాళ్ళు అనుకునే మాట బయట చెప్పలేక బ్యాక్ స్టెప్ తీసుకుంటారు. చాలా మటుకి ఫోన్ కాల్స్ వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్నారు, మీకు కూడా ఫోన్ చెయ్యాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు.
ఓకే, మీరు వాళ్ళ జీవితంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఒక స్పార్క్ లాగా, అంటే ఒక ఆనందకరమైన జీవితం అన్నట్లాగా ఉండిందంట. ఈ రోజున అది లేదు వాళ్ళకి, అందుకే వాళ్ళకి ఆ ఫీలింగ్ వస్తుంది ఈరోజు. హోప్స్, మీరు నమ్మకం కోల్పోవద్దు, వాళ్ళకి నమ్మకం అనేది ఉంది మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనని. చాలా వాటికి ఎవరెవరికైతే ఇంకా మారలేదో వాళ్ళల్లో కూడా మార్పు అనేది వస్తుంది అని చెప్పి చెప్తున్నారమ్మా. ఓకే, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు చూసారా? రిగ్రెట్ ఫీల్ అవ్వకపోయినా అవుతారు, అదంతే, ఫీల్ అవ్వకపోయినా అవుతారు. ఎందుకని? ఒకప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఏవైతే మాటలు అన్నారో అవన్నీ గుర్తు తెచ్చుకొని వీళ్ళు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, రీ ఫీల్ అవుతారు చాలా వాటికి. అప్పుడు అలా మాట్లాడి ఉండకూడదు, అలా చేసి ఉండకూడదు అనే ఆలోచన. ఏవైతే డౌట్లు క్రియేట్ చేశారో పక్కన ఉన్న వాళ్ళు వీళ్ళకి, ఆ డౌట్లు చిన్నగా ఒక్కోటి ఒక్కోటి రివీల్ అవ్వబోతున్నాయమ్మా. అందుకు చాలా సంతోషంగా ఉండాలి మీరు. ఒక్కోటి ఒక్కోటి రివీల్ అవ్వబోతున్నాయి. ప్లస్ ఇంకోటి, మీరు వాళ్ళ పైన పెట్టుకున్న డౌట్లు అవి కూడా క్లియర్ అయిపోతాయి. ఎక్కువగా టెన్షన్ ఫీల్ అవ్వద్దండి. కానీ డివైన్ టైమింగ్ అర్థమవుతుందా? ఏ టైంలో జరగాలో ఆ టైంలోనే జరిపిస్తారు భగవంతుడు. కానీ ఈ రోజు నుంచి మార్పులు అనేది స్టార్ట్ అవుతుంది, మార్పులు అనేది స్టార్ట్ అవుతుంది. అది ఎప్పుడు లెవెన్ లెవెన్ portalని నమ్మిన వాళ్ళదే. ఎవరైతే నమ్ముతారో వాళ్ళకే ఇట్లాగా, నమ్మని వాళ్ళకి జరగదా అని అంటే మాత్రం జరుగుతుంది. కాకపోతే ఇది తెలుసుకున్నప్పటి నుంచి కొంచెం త్వరగా స్పీడప్ అవుతుంది అనమాట లైఫ్లో చేంజెస్ అనేది. ఫైనల్లీ మీరు ఇష్టపడే వ్యక్తులు మీ దగ్గరికి రావటానికి భగవంతుడే మీకు దారి చూపిస్తారు, వాళ్ళకే దారి చూపిస్తారు. వాళ్ళకి మీ పైన చాలా ప్రేమ ఉంది, కానీ బయటపడట్లేదు బయటపడట్లేదు బయటపడతారు, కొన్ని రోజులు టైము బయటపడతారు. వాళ్ళు మిమ్మల్ని చాలా కావాలని కోరుకుంటున్నారు. ఓకే, మీరు ఒకరికొకరు అంటే వాళ్ళకి మీ అంత బెస్ట్ సెల్ఫ్ బెస్ట్ వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇప్పటిదాకా ఎవరు రాలేదంట. అంటే వాళ్ళు అలాగా మీతో చెప్పకపోయినా వాళ్ళకి ఒకానొక విషయంలో ఏదో ఒక విషయంలో వాళ్ళకి ఇదనేది వాళ్ళకి అర్థమవుతుంది అప్పుడప్పుడు. అంటే వీళ్ళు ఇష్టపడిన వ్యక్తులు మీరు వీళ్ళని ఇష్టపడ్డారు, వీళ్ళు ఇంకొకరు ఇష్టపడి ఇదయ్యారు కదా, వాళ్ళ దగ్గర మీతో ఉన్న సోషల్గా ఉండటం, మీతో ఉన్న సంతోషం అని అనేది వాళ్ళ దగ్గర కనిపించట్లేదు వీళ్ళకి. అప్పుడప్పుడు కనిపించట్లేదు. అప్పుడు మా మధ్యన ఇట్లా ఉండింది కదా బంధం, మా మధ్యన ఇలాంటి ప్రేమ ఉండింది కదా అని అనే ఆలోచన అనేది వాళ్ళకి చిన్న చిన్నగా స్టార్ట్ అవ్వింది. స్టార్ట్ అవ్వకపోతే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. చూడండి, కొన్ని రోజుల్లో వాళ్ళంతకు వాళ్ళే వాళ్ళ మాట, వాళ్ళ మనసులో మాట చెప్తారు. లేదా మీ కొంతమంది ఎవరెవరైతే నన్ను రీడింగ్స్ అడుగుతున్నారు, పాసిబిలిటీ వచ్చిందో వాళ్ళు స్టెప్ తీసుకునేదానికి కూడా ఈరోజు కొంచెం మంచి టైమే. ఎందుకంటే వాళ్ళు ఇగ్నోర్ చేసినా, మిమ్మల్ని ఇగ్నోర్ చేసినా మీరు ఈరోజు పని స్టార్ట్ చేయటం వలన ఏదో ఈ కొన్ని రోజుల్లో వాళ్ళలో మార్పు అనేది వస్తుంది. వాళ్ళకి మైండ్లో పడిద్ది, వీళ్ళు ఇంకా మమ్మల్ని వదలలేదే, మేమంటే ఇంకా పడి చేస్తున్నారు వీళ్ళు అని అనే ఆలోచన వీళ్ళ మైండ్లో పడిపోయిద్ది. అది ఇల్యూషన్స్, ఇప్పుడు దాకా ఏదైతే ఇల్యూషన్స్ వాళ్ళు మీ మీద అయితే చెడుగా ఇట్లా అనుకుంటాం, ఏది పడితే అది మైండ్లో మీ గురించి నెగిటివ్ థాట్స్ పెట్టుకొని, నెగిటివ్ ఆలోచనలు అట్లా పెట్టుకొని మిమ్మల్ని అవాయిడ్ చేసుకుంటూ వచ్చారో వాటన్నిటికీ ఈరోజు నుంచి చిన్న చిన్నగా చెక్ అనేది రాబోతుంది. సైలెంట్గా ఉన్నారు, మీరు కూడా సైలెంట్గా ఉన్నారు, వాళ్ళు సైలెంట్గా ఉండి మొత్తం చూస్తున్నారు, మొత్తం అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ థర్డ్ పర్సన్స్ కూడా మీ లైఫ్లో నుంచి అవాయిడ్ అవ్వే రోజు వచ్చింది, దగ్గరలోనే ఉంది. వాళ్ళు కూడా సైలెంట్గా ఉండి మొత్తం చూస్తున్నారు, ఏంటి ఈ చేంజెస్ ఏంటి అసలు ఈ వ్యక్తుల్లో అని చెప్పి వాళ్ళు డైలమాలో పడ్డారు. ప్రొటెక్షన్ అంటే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు వాళ్ళు, అంటే మీ మీద ఒక మాట పడనివ్వట్లేదు. ఇప్పుడు అంటున్నారు కానీ భరిస్తున్నారు భరిస్తున్నారు కానీ ఏదో ఒక మా విషయంలో ఏదో ఒక మాటలో వాళ్ళు వీళ్ళకి రివర్స్ అవుతున్నారు, థర్డ్ పర్సన్స్కి రివర్స్ అవుతున్నారు. ఎడ్యుకేషన్ పరంగా కూడా బాగుండిద్దమ్మా. లెవెన్ లెవెన్ portal ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి, మీ అందరి లైఫ్స్ మారబోతున్నాయి, లైఫ్స్ మారబోతున్నాయి. చాలా హ్యాపీగా ఉండండి. జాబ్ కానీ ఏదైనా కానీ భయం ముందు మైండ్లో ఉన్న భయం తీసేసేయండి. భయం తీసేస్తేనే మీ లైఫ్లో హ్యాపీనెస్, గ్రోత్ అనేది ఉంటుంది. ఈరోజు చాలా సంతోషంగా ఉండాలి. Most of all eleven eleven మామూలుగా యాక్చువల్గా లెవెన్ లెవెన్ ఏంజల్ నెంబర్ కనిపిస్తే కూడా చాలా మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్, అంటే ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ స్టార్ట్ అయినట్టే.
ఓకే, ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళకి మీ పైన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఏంటి, మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, లేదా మీ నుంచి ఫోన్ కాల్ స్టార్టింగ్ వచ్చింది కదా, ఫోన్ కాల్ వస్తుందని అని చెప్పి మెసేజెస్ వస్తాయని చెప్పి ఇట్లాగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కదా, మీకు కూడా ఉన్నాయి కదా. ఏదో ఒక రోజు ఇంక ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందమ్మా మీ లైఫ్లో చేంజెస్ అనేది స్టార్ట్ అయ్యింది. ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఈ టైంలో చెప్తున్నా, ఎన్నిసార్లు అనుకుంటే ఎంత మంచిగా అనుకుంటే అది జరుగుతుంది కాబట్టే నేను చెప్తున్నాను. అందుకే ఈరోజు సాడ్గా కూడా ఏది చెప్పదలుచుకోవట్లేదు నేను. అది వచ్చినా నేను చెప్పను. మీ ఈరోజు నుంచి మీ లైఫ్లో అంతా చేంజెస్ రావాలి. మీ పైన ప్రేమ ఉంది కాబట్టే భగవంతుడు కూడా వాళ్ళ మనసులో ఎక్కడో కూరుకుపోయింది, ఎక్కడో పోయింది కూడా మళ్ళీ వాళ్ళ లైఫ్లో మీ పైన ప్రేమ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. ఓకే, ట్విన్ ఫ్లేమ్ అర్థమవుతుందా? దూరంగా ఉన్న వాళ్ళు దగ్గర అవుతారు అని చెప్పిందని చెప్తున్నాను కదా, భగవంతుడు కూడా అదే చెప్తున్నాడు. మీ ఇద్దరు బంధం ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ లాంటిదే. వైఫ్ అండ్ హస్బెండ్ కానీ బాగా బంధం ఎక్కువయ్యి సడన్గా ఎందుకు తెగిపోయింది మా లైఫ్, ఎందుకు ఇట్లా అయిపోయింది అని చెప్పి బాధపడుతున్నారు కదా. భగవంతుడు కలపాలనుకుంటే కలుపుతాడమ్మా, కలపటానికి ట్రై చేస్తున్నారు. సూన్, త్వరలోనే చెప్పాను కదా, త్వరలోనే ఉంది, త్వరలోనే మీరు కలుసుకుంటారు, మీ లైఫ్ అంతా బాగవుతుంది, హ్యాపీగా ఉండండి. త్వరలోనే ఆ రిజల్ట్ మీరు చూస్తారు. ఏంజల్ నెంబర్స్ ఎవరెవరికైతే ఏమేమి కనిపిస్తుందో చూద్దాం. మీ లైఫ్లో చేంజెస్కి ఎవరెవరికైతే ఏంజల్ నెంబర్స్ ఏం కనిపిస్తున్నాయో చూద్దాం. మీరు కూడా కమెంట్స్ పెట్టండి. నైన్ నైన్ రీబర్త్, మీ లైఫ్లో రీబర్త్ అంటే అర్థమైందా? ఇప్పుడు ఇంత రీడింగ్ చెప్పాను, మీ లైఫ్లో రీబర్త్ రాబోతుంది, న్యూ బిగినింగ్స్ రాబోతుంది. అసలు ఆశ్చర్యంగా ఉంది రీడింగ్కి తగ్గట్టు. అసలు మీ లైఫ్లో మీరు తీసుకునే డెసిషన్స్ బట్టి మీకు రీబర్త్ అనేది ఉంది, న్యూ బిగినింగ్స్ అనేది ఉంది. మీ లైఫ్లో మళ్ళీ మీరు కోరుకున్న లైఫ్ స్టార్ట్ అవబోతుంది. ఫ్యూచర్ అంటే కొన్ని రోజుల టైము, ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో మీరున్నారు కాబట్టి మీకు ఇట్లా పెయిన్ఫుల్ సిచ్యువేషన్. కానీ ఈరోజు మాత్రం ఎంత పెయిన్ అనిపించినా వద్దు, మీరు అసలు దాని గురించి తలుచుకోవద్దండి, ఇది అవ్వద్దండి. ఎందుకంటే మంచి స్టార్ట్ అవ్వాలి అని అంటే ఈరోజు మీరు ఎంత హ్యాపీగా ఉంటే ఈరోజు నుంచి అది ఆ టైం పీరియడ్ అనేది స్టార్ట్ అవుతుంది మా.
New beginning card. Okay, twenty one twenty one. Balance, life balance చేసుకుంటా వెళ్ళాలి, ప్రోగ్రెస్ అనేది ఉండిద్ది. అప్పుడు లైఫ్ బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్తేనే ప్రోగ్రెస్ ఉండిద్ది. అలైన్మెంట్, మీరు కలుస్తారు అని చెప్పి చెప్తున్నారు. చూసారా, మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవబోతున్నాయి. మీ రిలేషన్షిప్లో ప్రోగ్రెస్ అనేది ఉండిద్ది. మీ రిలేషన్షిప్పే కాదు, ఈ జాబ్ పరంగా కానీ ఏదైనా కానీ, అంటే జాబ్ రావటానికి ఛాన్సెస్ ఉంది. అన్ని విధాలుగా అమౌంట్ ఎవరికైనా డబ్బులు రావాలి అని అనుకుంటే దానికి కూడా త్వరలోనే డబ్బులు వస్తాయి, మీ డ్రీమ్స్ పూర్తి అవుతాయి త్వరలోనే అని చెప్పి వచ్చింది ఇక్కడ కార్డ్. ఓకే, ఎవరెవరైతే మీ జీవితాల్లో నుంచి మీరు వద్దు అని చెప్పి వెళ్ళిపోయారో వాళ్ళే బంతి కొట్టినట్టు వెనక్కి తిరిగి వస్తారు. టైం పట్టిద్ది, కాకపోతే మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళు వస్తారు. న్యూ బిగినింగ్ అనేది ఉంది. సేమ్ స్టార్టింగ్ వచ్చిన కార్డులోనే దీంట్లో కూడా న్యూ బిగినింగ్ అనేది ఉంది. మిమ్మల్ని ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ ఆలోచనలు మీ మైండ్లోంచి అంతా తీసేసేయండి, let go చేసేసేయండి. బాధ పెట్టేవాళ్ళు పెడతానే ఉంటారు, ఏడ్చేవాళ్ళు చూస్తే ఇంకా ఏడిపిస్తూనే ఉంటారు. అందుకని ఏడవద్దండి అలాంటి వాళ్ళ ముందు. రిలీజ్ చేసేయండి. నెగిటివ్ థాట్స్ ఏమైనా ఉంటే రిలీజ్ చేసేయండి. ఫ్రీడమ్ మీరే మీ లైఫ్లో తెచ్చుకోవాలి. త్రిపుల్ ఫోర్ టూ మెసేజెస్ రాబోతున్నాయమ్మా. భగవంతుడు మీకు సైన్స్ ఇస్తారంట, మీకు దారి అనేది చూపిస్తాము అని చెప్పి చెప్తున్నారు. అబండెన్స్ మీ లైఫ్లో రాబోతుంది అంటే మీరు కోరిన జీవితం మీరు అనుభవించబోతున్నారంటమ్మా. చాలా హ్యాపీగా ఉంది. గైడెన్స్, భగవంతుడు మీకు ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తాడంట, గైడెన్స్ ఇస్తాడంట. మీరు ఏ టైంలో ఎలా చేయాలి, ఎలా ఉండాలి అని అనేది మీకు భగవంతుడే మీకు దారి చూపిస్తూ ఉంటాను అని చెప్పి చెప్తున్నారు. ఆయన దారి చూపిస్తాడంట మీకు. Double two opportunity, opportunity double two ఎవరికి కనిపిస్తుంది? డబల్ టూ త్రిబుల్ ఫోర్ ఇలాగా ఎవరెవరికైతే కనిపిస్తుందో వాళ్ళు మెసేజెస్ పెట్టండి అమ్మా. గ్రోత్ అనేది ఉందంట, మీ రిలేషన్షిప్లో గ్రోత్ ఉంది, మీ కెరీర్లో గ్రోత్ ఉంది, అన్ని విధాలుగా గ్రోత్ అనేది ఉంది. కాకపోతే ధైర్యంగా ఉండి మీరు ముందుకు అడుగేయాలి అని చెప్పి చెప్తున్నారమ్మా. ఆ ధైర్య సాహసాలు అనేది కొంచెం అంటే తగ్గింది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీలో తగ్గిపోయిందంట. దానివల్లనే ఇప్పుడు అంటే అంతకుముందు ఎంత పెద్దది వచ్చినా మీరు తట్టుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు చిన్నది వచ్చినా మీరు ఎందుకు తట్టుకోలేకపోతున్నారు? మీకు అర్థమవుతుందా? కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోయినాయి. అలా వద్దు, మీరు పెంచుకోండి. ఇంకా మీరు ఒకరికి చెప్పే స్టేజ్లో ఉన్నారు, మీరే మీరే అలా డీలా పడిపోతే ఎలాగా అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. అర్థమవుతుందా?
Yes, double six commitment commitment ఇస్తారంటమ్మా. మీ పర్సన్స్ మీకు కమిట్మెంట్ ఇస్తారు. కమిట్మెంట్ అంటే ఏంటో మాకు అర్థం కాలేదని చాలామంది చెప్పారు. అంటే నువ్వు నాకు కావాలి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఇలాంటివన్నీ ఎవరెవరైతే ఎదురు చూస్తున్నారో, అవన్నిటికి ఎవరెవరైతే హస్బెండ్ కోసం ఎదురు చూస్తున్నారో, వైఫ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కమిట్మెంట్ అనేది రాబోతుంది. అంటే మీ పర్సన్స్ మీకు భరోసా ఇవ్వబోతున్నారు మీకు. ఓకే, వాళ్ళు నమ్మకంగా ఉండటానికి ట్రై చేస్తారంట. వాళ్ళకి ఏవైతే రెస్పాన్సిబిలిటీస్ నుంచి వాళ్ళు తప్పించుకుంటున్నారో లైఫ్లో, ఆ రెస్పాన్సిబిలిటీస్ నివ్ నిర్వర్తించుకుంటానికి వాళ్ళు రెడీ అవుతారంట. ఇంకా అర్థమవుతుందా? Okay, last final angel guidance ద్వారా చూద్దాం. కాంప్రమైజ్ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదుమా. మీ లైఫ్ బ్యాలెన్స్ చేసి బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్తే అంతా బాగుంటుంది, సెట్ అవుతుంది, మీ లైఫ్ కూడా బాగుంటుంది అని చెప్పి చెప్తున్నారు. పాజిటివ్గా అంటా ఉండండి, పాజిటివ్గా ఉంటేనే మీకు అన్నీ జరుగుతాయి. రికవరీ, ఎవరెవరైతే బాధపడుతున్నారో అన్నీ కోల్పోయాము అని వాళ్ళకి అన్ని విధాలుగా రికవరీ రాబోతుంది, రికవరీ ఉంది మీ లైఫ్లో, సంతోషంగా ఉండండి అని చెప్పి చెప్తున్నారు. చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అంటే బాధపడుతున్నారు కదా, అలా వద్దు, సంతోషంగా ఉండండి. ఈ దీనికి మామూలుగా అయితే వేరేగా ఉంటుంది. చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అంటే బాధ సిచ్యువేషన్లోనే ఉండి నీ లైఫ్ని నువ్వు, నీ లైఫ్లో ఉన్న సంతోషాన్ని నువ్వే మింగేసుకుంటున్నావంట సంతోషంగా ఉండకుండా. అందుకే అలా వద్దు, సంతోషంగా ఉండటానికి ట్రై చెయ్యి ఈరోజు అని అని చెప్పి చెప్తున్నారు. Don't stop, ఆగద్దు, నువ్వు చేసే ప్రయత్నం నువ్వు మొద నువ్వు చేస్తూనే ఉండు. జాబ్ పరంగా అనవచ్చు, నీ రిలేషన్ని నువ్వు కాపాడుకుంటానికే అయినా నువ్వు చేసే ప్రయత్నాలు అవి నువ్వు ఆపద్దు అని చెప్పి చెప్తున్నారమ్మా. ఓకే, ఫైనల్లీ ఫైనల్గా చూద్దాం. భగవంతుని అంట వేడుకోండి, భగవంతుని అంట వేడుకోండి, మీ కోరికలు ఆ భగవంతుడే తీరుస్తాడంట. ఓకే, ఎస్, చూసారా ఫైనల్ కార్డ్ ఎస్ ఎస్ వచ్చింది మీకు. చూడండి, మీ పర్సన్స్ మీ దగ్గర రాబోతున్నారు, సంతోషంగా ఉండండి. Final card yes. Okay, ఫైనల్గా మీకు ఎస్ కార్డ్ వచ్చింది. హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్స్ దగ్గర నుంచి మీకు కాల్స్ వస్తాయి. అన్ని విధాలుగా అన్నీ చిన్న చిన్నగా మార్పులు అనేది వస్తుంది. ఈరోజే వస్తుందా అంటే అది మీ అదృష్టం, ఇంకంతే, మీ అదృష్టం. లాస్ట్ ఫైనల్ అదే వచ్చింది చూడండి, మీ అదృష్టం. ఓకే, మీ కోరికలు ఏవైతే ఉన్నాయో మనస్ఫూర్తిగా కోరుకోండి. మీ కోరిక నెరవేరుతుందా లేదా భగవంతుడే చూపిస్తారు, చూడండి. Thank you daddy, thank you mummy. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి, ఈ ప్రపంచంలోని ప్రతి ఒక్కరి కోరిక మీరు తీరుస్తున్నారా లేదా? మీరు తీరుస్తున్నారా లేదా? ఓకే, ఆన్సర్ ఎస్ వచ్చిందమ్మా. ఫస్ట్ నో అని దగ్గర చూపిస్తా చూపిస్తా ఎస్కి తిరిగిందంటే చాలా హ్యాపీగా ఉండండి. ఎందుకని అంటే నెగిటివ్గా ఆలోచించద్దు. నెగిటివ్గా ఆలోచిస్తే మీకు మీరు అనుకున్న పనులు డిలే అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. నో నుంచి ఎస్కి తిరిగిందంటే అదే దాని అర్థం. డిలే అవ్వకుండా మీరు పాజిటివ్గా అంట ఉండండి. నమ్మకంతో మీ లైఫ్ని మీరు సాగిస్తే మీకు మీరు కోరుకున్న జీవితం మీరు అనుభవిస్తారు అని చెప్పి చెప్తున్నారు మా. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. హై పాయింట్స్ ఖచ్చితంగా ఇవ్వండి మా, మాకు అది హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీకు వీడియోస్ త్వరగా చేరుతాయి. ఓకే ఓకే కమెంట్స్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి. ఏంజల్ నెంబర్స్ చూశారు కదా, దాని దగ్గర అవి కనిపిస్తున్నాయో లేదో. అప్పటి నుంచి నిజంగా అది లెవెన్ లెవెన్ portal అంటేనే మీ లైఫ్లో హ్యాపీ మూమెంట్ అని అనుకోండి. నెక్స్ట్ లెవెన్ లెవెన్ పోర్టల్కి మీ అందరు నాకు గుడ్ న్యూస్ చెప్పాలి. ఓకే, వన్ ఇయర్ దాకా ఎందుకు పెట్టంటే పూర్తిగా అన్ని విధాలుగా అన్ని ప్రాబ్లమ్స్ పోయి మీరు హ్యాపీగా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఓకే, జయ దుర్గా భవాని మా.